హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో వినాయక చవితి స్పెషల్గా పాల తాలూకులు. మరి ఈ పాల తాలూకులని వినాయక చవితికి ఉండ్రాలతో పాటు పాల తాలూకులు కూడా వినాయకుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా ఇంట్లో స్వీట్ తినాలనిపిస్తే పాల తాలూకులు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని హాయిగా మంచి రుచితో తినేయచ్చు. మరి ఇంత రుచికరమైన పాల తాలూకులని ఈ వినాయక చవితికి అలానే మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వచ్చేసరికి ఒక హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఒక 2 సార్లు కడిగి నీళ్లు వంచేయండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం కడుక్కుని ఉంచుకుందాము. అందులో హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక 4-5 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక 4-5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసి దాన్ని స్టవ్ మీద పెట్టేయండి. ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా మరగనియాలి. ఈ సగ్గుబియ్యం అనేవి 50% దాకా ఉడకాలండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో గెంటితో కలిదిప్పుకుంటూ మనకి సగ్గుబియ్యం అనేది 50% దాకా అయితే కంపల్సరీ ఉడకాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో అది ఉడికేలోపు మనం ఈలోపు బియ్యపిండి హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ బియ్యపిండి, ఒక గ్లాసు బియ్యపిండి, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం, 1 గ్లాస్ బియ్యపిండిని అయితే జల్లి చేసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసి బియ్యపిండి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు సగ్గుబియ్యము 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. నీళ్ళు కూడా బాగా మరిగి సగ్గుబియ్యం 10 నిమిషాల తర్వాత 10 మినిట్స్ తర్వాత చూస్తే 30% సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ వాటర్ కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి మనం జల్లించుకున్న బియ్య పిండిలో ఈ జిగురు సగ్గుబియ్యం కాగిన వాటర్ కనుక పోస్తే ఈ బియ్య పిండిలో మనకి తాలూకులు మంచిగా వస్తాయండి, ఇరగవు. ఎందుకంటే సగ్గుబియ్యం వాటర్ అనేవి జిగురుగా ఉంటాయి కాబట్టి సగ్గుబియ్యం కాచుకున్న నీళ్లు పోస్తే మనకి బియ్య పిండి అనేది తాలూకులు చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. ఇందులోనే చిటికెడు ఉప్పు, కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. అలానే బెల్లం, మీరు బెల్లాన్ని ఇట్లా అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే కాస్త కరగపెట్టైనా ఆ బెల్లం నీళ్ళు పోసుకుంటే ఇంకా ఈజీగా ఉండిద్ది. బట్ నేనైతే డైరెక్ట్ బెల్లం కాస్త దంచుకొని వేసుకున్నాను. మీరైతే ఈజీగా లేకపోతే కాస్త బెల్లాన్ని కరగపెట్టి తాలికలు స్వీట్గా ఉండటానికి మనం బియ్య పిండిలో కాస్త బెల్లం అయితే యాడ్ చేసుకుంటాం. సగ్గుబియ్యం వాటర్ పోస్తాం కాబట్టి కలిదిప్పుకోవడానికి కొంచెం వేడి తగులుతుంది కాబట్టి గెంటితో కలిదిప్పుకోండి. కాస్త ఆరినాక చేత్తో పిండిని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి పిండి బాగా పొడి పొడిలాడితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పలుచగా అయిపోతుంది, తాలికలు సరిగా రావు. కాబట్టి చూసి వాటర్ అడ్జస్ట్ చేసుకుని పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకుంటే మనకి తాలికలు బాగా వస్తాయి. సో వాటర్ మాత్రం చూసుకుని పోసుకోండి. పిండి అనేది ఇట్లా ఉండాలి. ఇట్లా ఉన్న పిండిని మనం కొంచెం కొంచెం బాల్స్ ఇలా తీసుకుంటూ చేత్తో ఈ విధంగా ఒత్తుకుంటూ తాలికలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా మీడియంగా ఇలా చేత్తో ఒత్తుకుంటూ తాలికలు తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. తాలికలు ఒక గ్లాసు, చిన్న గ్లాసు బియ్య పిండి అయినా సరే మనకి తాలికలు మాత్రం చాలా అవుతాయి. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంచెం బియ్య పిండి అయినా తాలికలు మాత్రం కొంచెం ఎక్కువగానే అవుతాయి కాబట్టి చూసి బియ్య పిండిని కలుపుకోండి. మనం తాలికలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాము. ఇంతలోకి సగ్గుబియ్యం కూడా బాగా ఉడికినాయి. తాలికల కోసం ప్రిపేర్ చేసుకున్న పిండిలోనే కొంచెం పిండి, వీడియోలో చూపిస్తున్నంత పిండి తీసుకుని పక్కన పెట్టుకుని అందులో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని పిండి ఉండలు లేకుండా, ఏం మాత్రం ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ వాటర్ మనకి యూజ్ అవుతాయి. చేత్తో మిక్స్ చేసుకుంటే మనకి ఉండలు కూడా ఏం ఉండవు కాబట్టి చేత్తో మిక్స్ చేసుకుని వాటర్ని పక్కన పెట్టండి. ఈ వాటర్ వల్లే మనకి పాల తాలికలు చిక్కగా వస్తాయి కాబట్టి, చిక్కగా వస్తుంది కాబట్టి ఆ వాటర్ మాత్రం మనం కంపల్సరీ లాస్ట్లో యాడ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు మనం సగ్గుబియ్యం చూసేద్దాం. సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిపోయినాయి కాబట్టి పాల తాలికలు కూడా యాడ్ చేసేసుకోండి. సగ్గుబియ్యం 50% ఉడికినాయి. మనకి సగ్గుబియ్యం ఈ పాల తాలికలు ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. తాలికలు కూడా యాడ్ చేసేసాం. తాలికలు యాడ్ చేసి వెంటనే కలితిప్పకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి కలిదిప్పుకోండి. 10 నిమిషాల తర్వాత కలిదిప్పుకుంటే మనకి తాలికలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. పద్దాక కలిదిప్పుకుంటే అదే విధంగా తాలికలు అనేవి విరిగిపోతాయి కాబట్టి తాలికలు నీళ్ళల్లో వేసిన వెంటనే మాత్రం కలిదిప్పొద్దు. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చినాక మాత్రమే గెంటితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తాలికలు అయితే 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. మంచిగా ఉడికిపోయినాయి తాలికలు కూడా. ఇందులో ఇప్పుడు ఇందాక మనం బియ్యపిండి కాస్త మిగిలిచ్చి తాలికలు ప్రిపేర్ చేసుకున్న బియ్యపిండిలో కాస్త నీళ్ళు యాడ్ చేసి ఉంచాం కదా, ఆ నీళ్ళు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఆ వాటర్ కూడా, ఆ బియ్యపిండి వాటర్ కూడా యాడ్ చేసుకుంటే తాలికలు మనకి చిక్కబడతాయి. సో ఇలా కంపల్సరీ ఆ వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉంచి వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు మాత్రమే ఉంచుతాము. మనం తాలికలు ఉడికినాక ఆ బియ్యపిండి యాడ్ చేసుకున్నాక చాలా వరకు చిక్కబడిపోతుంది, దగ్గరికి పడిపోతుంది కాబట్టి ఒక 5 నిమిషాల్లోనే చిక్కబడిపోయింది, గమనించారా? ఇప్పుడు ఇందులో బెల్లం కూడా యాడ్ చేసేయండి. మనం ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం బియ్యపిండి ఎంతైతే తీసుకుంటామో బెల్లం కూడా అంతే బెల్లం కూడా అదే గ్లాస్తో కొలుచుకోండి. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా బెల్లం కూడా కరిగేలాగా బాగా మిక్స్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం యాడ్ చేసుకున్నాక మనం బెల్లం అయితే కూడా యాడ్ చేసేసుకున్నాం కదా, ఇంకొంచెం బెల్లం చాలనట్టుంటే మళ్ళీ నేను వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ ఉంటే, 2 నిమిషాలు ఉంటే ఈ బెల్లం కరిగిపోతుంది. ఈలోపు మనం జీడిపప్పు కిస్మిస్ పక్క స్టవ్ మీద వేయించుకోండి. నేతిలో జీడిపప్పు కిస్మిస్ అలానే ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కానీ అవి అయినా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో లాస్ట్లో యాలకుల పొడి కూడా కొంచెం స్మెల్ బాగుంటుంది కాబట్టి యాలకుల పొడి కూడా కొంచెం వేసుకోండి. ఒకసారి కలిపేసుకునే యాలకుల పొడి వేసుకున్నాక జీడిపప్పు కిస్మిస్ వేయించుకుని ఉన్నాయి, ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ అలానే ఎండి కొబ్బరి ఉన్నా కానీ అది కూడా వేస్తే చాలా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ ఏమైనా బాగుంటాయి కాబట్టి అవి యాడ్ చేసేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. ఈ టైంలో పాలైతే పోస్తే ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి కాస్త చల్లారినాక పాలు యాడ్ చేసేసుకోండి. అదే పాలు చల్లారితే మాత్రం వెంటనే యాడ్ చేయొచ్చు. రెండు వేడి వేస్తే మాత్రం పాలు మాత్రమే వేసుకుని కలుపుకోండి.
కాసి చల్లార్చిన.
లేదంటే మనకి తాలూకులు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి కాస్త చల్లార్చిన పాలు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఈ టైంలో కనుక తీపి చాలకపోయి ఉంటే దీంతో పాటు కొంచెం పంచదార యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పాలు పోసినాక మనం బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు తాలికల్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోండి. పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఇందులో పప్పు వేసుకుని అందులో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా రుచిగా ఉండిద్ది. పాల తాలూకుల కల్లా టేస్ట్ అందులో పప్పు అలానే నెయ్యి మాత్రం కంపల్సరీ ఉండాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుండిద్ది కాబట్టి మీరు పప్పు నెయ్యి వేసుకోవడం మర్చిపోకండి. మరి ఈ వినాయక చవితికి మీరు ఒకసారి పాల తాలికలు ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.